అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. home cooking teluguకి స్వాగతం. యూజువల్గా మనం చేపలతో ఏదైనా కూరలు, పులుసు, వేపుళ్ళు ఇలాంటి recipes ఎక్కువ మనం చేస్తూ ఉంటాము. అయితే ఇవాళ మనం మామూలుగా చేసే రెసిపీ కాకుండా ఒక కొత్త రకమైన మంచి starter రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఇది chilli fish. చాలా tasty గా ఉంటుంది. సో రండి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం.
chilli fish recipe చేయడం కోసం నేను ఐదు వందల గ్రాములు పండుగప్ప వెరైటీ చేపని తీసుకుంటున్నాను. ఈ చేపని ఇంగ్లీష్లో sea bass అని అంటారు. ఇవి చాలా ఫ్రెష్గా క్లీన్ చేసి ఉన్నాయి. ఇలా కట్ చేసిన పండుగప్ప చేపని కొన్ని పదార్థాలు వేసి మ్యారినేట్ చేయాలి. ముందుగా ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసి అంతా బాగా కలపాలి. ఈ ఉప్పు కారాలు చేప ముక్కలకి బాగా పట్టేట్టు చూసుకోవాలి. అంతే. ఇప్పుడు వీటిని కనీసం పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఫిష్ని కోట్ చేయడం కోసం నేను ఒక గుడ్డుని పగలగొట్టి బౌల్లో వేస్తున్నాను. గుడ్డులో ఉన్న తెల్ల సొనని ఒక బౌల్లో, పచ్చ సొనని ఇంకొక బౌల్లో వేసుకోవాలి. పిండి మిశ్రమం కోసం తెల్ల సొనని వాడబోతున్నాను. ఇప్పుడు పది నిమిషాల పాటు మ్యారినేట్ అయిన ఫిష్లో గుడ్డు తెల్ల సొనని వేస్తున్నాను. ఇలా గుడ్డులో ఉన్న తెల్ల సొనని వేయడం వల్ల చేపని వేయించినప్పుడు మంచి స్మూత్ ఫినిష్ వస్తుంది. ఇప్పుడు ఇది fish ముక్కలకు అన్నిటికీ బాగా పట్టేట్టు కలపాలి. నెక్స్ట్ మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి మళ్ళీ కలుపుకోవాలి. అంతే, ఫిష్ని వేయించడానికి కావాల్సిన పదార్థాలు అన్నీ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి కాగనివ్వాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత మ్యారినేట్ చేసిన fish ముక్కల్ని జాగ్రత్తగా వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ fish పీసెస్ని మూడు నిమిషాల పాటు వేయించాలి. fish బాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారుతుంది. ఈ పాయింట్లో కడాయిలో నుంచి బయటకు తీసేయచ్చు. వీటిని పక్కన పెట్టుకోవాలి.
chilli fish చేయడం కోసం ఒక వెడల్పాటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో అర కప్ క్యూబ్స్ లాగా తరిగిన ఉల్లిపాయలు, క్యూబ్స్ లాగా తరిగిన ఒక క్యాప్సికమ్ని కూడా వేయాలి. ఇది మీడియం సైజులో ఉన్న క్యాప్సికమ్. వీటిని లైట్గా వేయించాలి. సుమారుగా రెండు మూడు నిమిషాల తర్వాత నేను ఒక టీ స్పూన్ వినిగర్ వేస్తున్నాను. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ల సోయా సాస్, రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ సాస్, రెండు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ కూడా వేసుకోవాలి. మీరు వేసే వెజిటబుల్స్ క్వాంటిటీకి తగ్గట్టు ఈ సాసెస్ని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడం కోసం పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో తరిగిన ఉల్లికాడ గడ్డల్ని వేసుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లికాడల్ని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం డ్రైగా ఉండే starter రెసిపీ. మీకు ఇది సాసీగా గ్రేవీగా కావాలంటే ఇంకొంచెం సాసెస్, కొద్దిగా కార్న్ఫ్లవర్ మిశ్రమం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని నీళ్లు పోస్తున్నాను. నెక్స్ట్ నేను అర టీ స్పూన్ అంత కారం వేస్తున్నాను. మీకు ఇది ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో క్రాస్గా కట్ చేసిన కొన్ని పండు మిరపకాయల్ని వేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే వీటికి బదులు మీరు ఎండుమిరపకాయల్ని కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కాకుండా మీరు మామూలు పచ్చిమిరపకాయల్ని కూడా యూస్ చేయొచ్చు. చివరగా ముందే వేయించి పెట్టుకున్న fish పీసెస్ని ఇందులో వేసి కలుపుకోవాలి. సాసెస్తో వెజిటబుల్స్తో కలిపి ఈ fish పీసెస్ని జాగ్రత్తగా కలపాలి. సాసెస్ అన్నీ ఫిష్కి బాగా పట్టేట్టు చూసుకోవాలి. నేను దీన్ని పండుగప్ప చేపతో చేస్తున్నాను. మీకు వేరే ఏ వెరైటీ fish దొరికినా వాటితో ఈ రెసిపీని ఎగ్జాక్ట్గా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఏ fish వాడినా బోన్లెస్ ఉండేట్టు చూసుకోండి. అప్పుడే chilli fish రెసిపీకి బాగుంటుంది. చివరిగా పైన తరిగిన ఉల్లికాడల్ని వేస్తున్నాను. అంతే, చాలా yummy గా ఉండే chilli fish తయారైనట్టే. దీన్ని starter లాగా టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
చూసారు కదా, chilli fish చూస్తానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మీరు ఈ రెసిపీకి ఏ fish అయినా మీరు వాడుకోవచ్చు, అయితే ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోండి. సో తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.